ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథి నుండి సనాతన అక్షర సౌరభాలు గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు, స్వామి ఏదో అధ్యాస అని అంటిరి, అంటే ఏమి స్వామి? స్వామి, పిచ్చివాడా, అది తెలీదా? ఒక రూపము చూచి మరొక రూపమని భ్రమించుట, ఒక వస్తువులో మరొక వస్తువును నిరూపించుట. భక్తుడు, అంటే ఎట్లా? ఏ వస్తువునందు ఏ వస్తువు నిరూపింతురు? సెలవేయండి. స్వామి, చూడు, త్రాడును చూచి పామునియు, ఎండమావులను చూచి ఏవో గుర్రములనియు, ఎండలో మరియు అద్దమును చూచి దీపమనియు, ఇట్లా ఎన్నో ఉన్నాయి. భక్తుడు, అయితే నేను దేనిని చూచి ఏమని భ్రమించుతున్నాను? స్వామి, ప్రకృతి స్వరూపంలో ఉన్నటువంటి పరమాత్మను చూచి కేవలం ఇది ప్రపంచమని భావిస్తూ భయపడుతున్నావు. ఆ భ్రమచేతనే నీవన్ని విధములకు బలహీనతలకు చోటిచ్చును. భ్రాంతులతో సందేహములతో సమసిపోతున్నావు. దానిని యథార్థముగా కనుగొన్న భ్రాంతులు పోయి భయము వీడి ధైర్యముతో పరమాత్మ అనేటువంటి దృఢత్వం ప్రతిష్టమగును. అట్టి దృఢత్వమును పొందుటకే వివేకం అనేటువంటి లైటు అవసరము. మసక చీకట్లో త్రాడు పామనేటువంటి సంశయమునంత వరకు ఎంత బాధ, ఎంత భయము, ఎంత భ్రాంతి. దానిని వెలుతురులో చూచిన తక్షణము ఆ భయభ్రాంతులు ఎట్లు పోవును, ఏమైనా అర్థమగునా? అట్లే ఈ భ్రాంతులు కూడా ప్రకృతిని పరమాత్మని తెలుసుకున్న తక్షణమే తెలియకనే అదృశ్యమైపోవును. ఇట్టి భ్రాంతులలో భ్రాంతులను కల్పించి ఒక వస్తువులో మరొక వస్తువును నిరూపించినట్టు విచారమని అధ్యాస అందురు బాబు. భక్తుడు, స్వామి, ప్రకృతిని పరమాత్మ అని అనవలనన్న ఎట్లు సాధ్యమగును? సహజ మానవుల దృష్టిలో ప్రపంచముగా గోచరించున్నటువంటి ఈ ప్రకృతిని పరమాత్మ అని తలంచాలన్న సందేహము రాక తప్పదే. స్వామి, అది నిజమే నాయన. అయితే విచారణతో యథార్థమును చూచిన ఈ దృశ్యము కూడా పరమాత్మలనే కనిపించును. నూలు లేక బట్ట అయినదా? అయితే ఆ గుడ్డకు సైతము నూలే కదా ప్రధానము. అయితే బట్టను నూలనరు, నూలును బట్ట అనరు. ఇట్టి సంబంధమే ఈ ప్రకృతికి పరమాత్మకును కూడా. పరమాత్మ అనేటువంటి నూలు వల్లనే ప్రకృతి అనేటువంటి బట్ట ఏర్పడుతున్నది. అట్లున్నప్పుడు నూలు వేరే బట్ట వేరే అయినదా లేదా? అయినదా? నూలు వేరే బట్ట వేరే అయినదా? లేదే. నూలును ఒక రీతిగా వినియోగించరు, బట్టను మరొక రీతిగా వినియోగించరు. అంత మాత్రమున నూలు వేరు బట్ట వేరని భావించరాదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.